ఒరిస్సా నుండి గూడూరు మీదుగా హైదరాబాద్ కు రవాణా చేస్తూ ఉండగా ఎండు గంజాయిని మహబూబాబాద్ గూడూరు పోలీసులు పట్టుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు గూడూరు వద్ద మండలం మచ్చర్ల స్టేజీ వద్ద పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా రెండు కార్లలో ముగ్గురు వ్యక్తులు సుమారుగా 187 కిలోల ఎండు గంజాయిని పట్టుబడ్డారు. ఎండు గంజాయితో పట్టుబడ్డారు. వారు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఒరిస్సా నుంచి భద్రాచలం, ఇల్లందు, మహబూబాబాద్ నుండి గూడూరు మీదుగా హైదరాబాద్ వెళుతూ మార్గ మధ్యంలో మచ్చర్ల స్టేజ్ వద్ద గూడూరు పోలీసులకు పట్టుబడటం జరిగింది. మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు మాట్లాడుతూ నేడు యువత చెడు వ్యసనాలకు బానిస కావద్దని, మహబూబాబాద్ జిల్లాలోని గంజాయి లేదు, కానీ జిల్లా మీదుగా అక్రమ రవాణా జరుగుతున్నట్లుగా తెలుసుకుందన్నారు. ఈ రోజు 187 కేజీల ఎండు గంజాయి స్వాధీనం చేసుకున్నామని, దాని విలువ సుమారుగా 47,76,000గా ఉంటుందని అన్నారు. నలుగురు వ్యక్తులపై కూడా కేసు నమోదు చేసి రెండు కార్లు స్వాధీనం చేసినట్లుగా డీఎస్పీ తిరుపతిరావు తెలిపారు.
వారికి మంచి గుర్తింపు ఇవ్వబడుతుంది. ఈ సమాచారాన్ని అందరూ కూడా ప్రజలకు తెలియపరచడం విన్నవిస్తుంది. ఇది తగు చర్యలు తీసుకుంటాం. ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచబడుతుంది. తగిన పారితోషికం కూడా ఇవ్వబడుతుంది. మా విన్నపం, పోలీసు అధికారుల విన్నపం, పోలీస్ స్టేషన్ కానీ మన మహబూబాబాద్ జిల్లా సుబండ పోలీస్ శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారి ఆదేశాల మేరకు, తర్వాత ఉన్నతాధికారుల ఆదేశం మేరకు సమాచారం వచ్చింది. భద్రాచలం నుంచి టువర్డ్స్ హైదరాబాద్ వయా గూడూరు మీదుగా హైవే మీద కొంతమంది వ్యక్తులు రెండు కార్లలోని గంజాయి రవాణా చేస్తామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎస్పీ గారి ఆదేశం మేరకు ఇటు వాహనాలను మనం ఆపి తనిఖీ చేయగా ఒక వాహనం ముందు పైలట్ వాహనం ఉంది, వెనక కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. తనిఖీ చేసి దాంట్లో అందాజా 180 కిలోల గంజాయి ఉంది. విచారించగా బాపన్ అనే వ్యక్తి మెయిన్ కింగ్ పిన్ ఆయన వీళ్ళకి మల్కన్గిరి జిల్లాలో ఈ గంజాయిని సేకరించి ఈ ముగ్గురు వ్యక్తులకి ఇచ్చి హైదరాబాద్లో వెళ్ళిన తర్వాత అక్కడ వేరే వ్యక్తి వస్తాడు. వీళ్ళ ముగ్గురు తెలియదు. బాపన్ పరారులో ఉన్నాడు. బాపన్ పట్టుకుంటే మిగతా వ్యక్తులు దొరుకుతారు. మన ప్రాంతంలో గంజాయి అనేది రవాణా మాత్రమే ఉంది. అక్కడక్కడ కొంతమంది గంజాయి కన్జ్యూమర్స్ ఉన్నారు. వారి మీద కూడా ఎస్పీ ఆధ్వర్యంలోని టీములు ఫామ్ చేసినాం, రైలు కండక్ట్ చేస్తున్నాం, కేసులు బుక్ చేస్తున్నాం. మీ ద్వారా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరికైనా సమాచారం ఉన్నప్పుడు సమాచారం మాకు అందించండి. తగిన వారికి పారితోషికం ఇవ్వబడుతుంది. గంజాయి సేవించడం వల్ల యువత ఆరోగ్యం దెబ్బతింటుంది, సమాజానికి మంచిది కాదు. సమాజాన్ని మీరున్నా మేమున్నాం కాబట్టి అందరూ కూడా పోలీసు సహకరించండి, సమాచారం ఇవ్వండి. అందరం కలిసి గంజాయి నిర్మూలిద్దాం, సమాజం నిర్మిద్దాం. Thank you.